అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎలాంటి సమస్య వచ్చినా ఆ సమస్యను ఇట్టే పరిష్కరించే ఒక శక్తి మనకు కలిగించే ఒకే ఒక్క మాట అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మనకు మానవ లైఫ్ అంటేనే ఏదో ఒక సమస్య అనేది ప్రతిరోజు కానీ లేదా మనకు తలెత్తు ఉంటుంది. అలాంటి సమస్యలతో సతమతమైపోతున్న మనకు ఎలాంటి పరిష్కారం దొరక్క ఉక్కిరి బిక్కిరిపోయిపోయే వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోండి, తప్పకుండా ఆ యొక్క సమస్య నుంచి బయటపడతారు. అంటే ఆ సమస్యను పరిష్కరించుకోగల ఒక దైవీక శక్తి మీకు వస్తుందన్నమాట. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన సమస్యలను తీర్చే ఆ స్విచ్ వర్డ్ ఈరోజు ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మనకు ప్రతి ఒక్క సమస్యకి, ప్రతి ఒక్క ఏ విషయానికైనా, ధనానిక లేదా ఆరోగ్యానిక, ఇట్లా ప్రతి ఒక్క దానికి ఒక స్విచ్ వర్డ్ అనేది తప్పకుండా ఉంటుందండి. ఆ యొక్క సిచ్యువేషన్ తగిన వాళ్ళు, ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అలాంటి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చెప్పుకున్నప్పుడు తప్పకుండా ఆ ప్రాబ్లం అనేది తీరుతుందన్నమాట. అంటే డబ్బు సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, ఉద్యోగ సమస్య అయినా, ఇలా ఏ సమస్యలైనా సరే తీరిపోతాయి. ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది మనకు ఎలాంటి సమస్య ఉన్నా తీరిపోయే ఒక అద్భుతమైన పవర్ఫుల్ అయిన స్విచ్ వర్డ్ అండి. ఈ స్విచ్ వర్డ్ అనేది మనం ఇంగ్లీష్లో తెలిసి చెప్పుకున్నా తెలియకుండా చెప్పుకున్న దానికి ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. ఇక అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి అనేది మనం చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాం, కానీ కొత్తగా మన ఛానల్ చూసేవారి కోసం మరొకసారి షార్ట్గా ఈ స్విచ్ వర్డ్స్ అంటే మనం ఈ తెలుగులో కానివ్వండి, అలాగే సంస్కృతంలో కానివ్వండి, మంత్రాలు, పూజలు, వ్రతాలు, హోమాలు ఎలా అయితే నమ్ముతామో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ని ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. Switch words, angel numbers, manifestations అనేవి నమ్ముతూ ఉంటారు. వాటిలో భాగంగానే ఇప్పుడు చెప్పబోయే మన సమస్యలను తీర్చే అద్భుతమైన పవర్ఫుల్ అయిన స్విచ్ వర్డ్ అనమాట. ఇక ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకోవటానికి కానీ రాసుకోవటానికి కానీ ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు కాబట్టి ఎవరైనా కూడా ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఇక ఏ సమయంలో చెప్పుకోవాలి, ఏ సమయంలో రాసుకోవాలి అనేది ఏం లేదండి. ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చెప్పుకోవచ్చు, ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చు. కనీసం ఒక రోజుకి ఒక మూడు నిమిషాలైనా చెప్పుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. అంతకంటే ఎక్కువ చెప్పుకున్నా కూడా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక మీరు ఒకే టైంలో 3 నిమిషాలు చెప్పుకోవాలా, మధ్యలో వేరే పని వచ్చింది వెళ్ళిపోవాలి, అప్పుడేమన్నా ప్రాబ్లం అవుతుందా అనే డౌట్ కూడా కొంతమందికి ఉంటుందండి. అలాంటి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు, అలాంటి రూల్స్ అనేది కూడా లేదన్నమాట.
మీరు ఫ్రీగా ఉండే టైంలో వాకింగ్ చేస్తున్నా, వేరే పనులు చేస్తున్నా, ట్రావెల్ చేస్తున్నా, ఇలా ఏ ఇతర పనులు చేస్తున్నా కూడా ఈ యొక్క మాటని, ఈ యొక్క స్విచ్ వర్డ్ ఒకే ఒక మాటని మీరు అనుకుంటూ ఉన్నప్పుడు మీకు మీకున్న సమస్యలు అనేవి తొలగిపోతాయి. దైవిక శక్తి అనేది మీకుంటుంది. మీరు ఏ ప్రాబ్లంనైనా సాధించగల, తొలగించుకోగల ఒక శక్తి అనేది మీకు వస్తుందన్నమాట. ఇక మనం మన సమస్యలను తొలగించుకొని సంతోషంగా ఉండటానికి చెప్పుకోవాల్సిన స్విచ్ వర్డ్ ఏంటి అంటే divine will, divine will, divine will. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు కనీసం ఒక 3 నిమిషాలు, ఒక రోజులో 3 నిమిషాలైనా చెప్పుకోండి. అంతకంటే కూడా ఎక్కువ చెప్పుకున్నా నో ప్రాబ్లం. తప్పకుండా ఈ డివైన్ will అనే మాటని మీరు శబ్దంగా చెప్పుకోవాలా అంటే ఏం లేదండి, మనసులో కూడా చెప్పుకోవచ్చు. మీరు సౌండ్ వచ్చేటట్టు నోటితో ద్వారా చెప్పుకోవచ్చు, లేదా మనసులో కూడా చెప్పుకోవచ్చు. మేము రాసుకుంటామండి, ఒక 21 సార్లు రాసుకుంటామంటే కూడా అలా కూడా రాసుకోవచ్చు అన్నమాట. ఎలా అయినా సరే, అంటే మనం పదే పదే ప్రతిరోజు ఈ మాటను చెప్పుకున్నా రాసుకున్నా మన లోతు మనసులో నాటిపోయి అది జరిగే ఒక అవకాశం మనకు ఎక్కువగా ఉంటుంది. సో ఈ డివైన్ will అనే ఒక స్విచ్ వర్డ్ని మీరు పదే పదే చెప్పుకోండి, అలాగే రాసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి, మీ సమస్యలను తీర్చే బలం పొందండి, అలాగే మీ సమస్యలన్నీ కూడా తీర్చేసుకోండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి. ఇక మరొక ముఖ్య విషయం అండి, చాలామందికి ఎన్ని రోజులు చెప్పుకోవాలనే ఒక అనుమానం అనేది కూడా ఉంటుంది. ఎన్ని రోజులైనా చెప్పుకోవచ్చు, మనం ఎన్ని జీవితాంతం కూడా ఈ ఒక్క స్విచ్ బోర్డ్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. మీరు మన ఛానల్లో చాలా చెప్తున్నారండి, ఏది పాటించాలి అనే ఒక అనుమానం మరికొందరిలో ఉంటుంది. మీకు ఏదైతే కన్వీనియంట్గా ఉంటుందో, ఏది మీకు ఒకసారి చెప్పుకున్న తర్వాత రిజల్ట్ అనేది బాగుంటుందో దాన్ని కూడా కంటిన్యూ చేయొచ్చు, నో ప్రాబ్లం. మీ యొక్క స్విచ్ వర్డ్ చెప్పుకోవటానికి మీరు ఏ మేనిఫెస్టేషన్ మెథడ్ యూజ్ చేసినా, లేదా ఏంజల్ నెంబర్స్ రాస్తూ ఉన్నా, మరి ఏ ఇతర స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకున్నా కూడా ఈ యొక్క మాట అనేది తప్పకుండా చెప్పుకోవచ్చు.